పీఆర్సీకి కోడ్ గండం, ఎమ్మెల్సీ పోయి సాగర్ వచ్చే, ఉద్యోగుల ఆశలు ఆవిరి. వేతన సవరణ నివేదికకు కాలం కలిసి రావటం లేదు. కేవలం 3 నెలల్లో తేల్చుతామని వేసిన త్రిసభ్య కమిటీ ఏకంగా 32 నెలలు గడువు తీసుకుంది. దాదాపు ఈ 2.5 ఏండ్లు ఓపిగ్గా చూసిన ఉద్యోగులు గతేడాది డిసెంబర్ నుంచి మాత్రం డిమాండ్ పెంచారు. cm kcr ఉద్దేశపూర్వకంగానే ప్రకటించడంతో దీనిపై పట్టుబడుతున్నారు. గతేడాది డిసెంబర్లో ఉద్యోగ సంఘాలతో సమావేశమైన cm kcr అదే నెల 31న నివేదిక ఇవ్వాలని సూచించిన విషయం తెలిసిందే. నివేదిక ఇచ్చిన కమిషన్ ఫిట్మెంట్ను కేవలం 7.5% కుదించడంతో నిరసనలు వెల్లువెత్తాయి. దీనిపై సీఎస్ ఆధ్వర్యంలో ముగ్గురు ఉన్నతాధికారుల బృందాన్ని మళ్లీ అధ్యయనానికి వేశారు. ఈ పరిణామాలన్నీ ఉద్యోగ వర్గాలకు ఆగ్రహం తెప్పించాయి. జనవరిలో తేల్చాలని cm kcr సూచించినా సాధ్యపడలేదు. ఫిబ్రవరి మొదటి వారంలో తేల్చుతారనుకున్నా సాధ్యం కాలేదు. ఇదే సమయంలో రెండో వారంలో మండలి నోటిఫికేషన్ జారీ అయింది. అయితే మండలి ఎన్నికల్లో పీఆర్సీ ప్రాధాన్యంగా మారింది. దీంతో cm kcr ఉద్యోగ సంఘాలను పిలిపించుకొని ఈ నెల 10న చర్చలు పెట్టి ఏపీ కంటే ఎక్కువ 27 నుంచి 30% వరకు ఫిట్మెంట్గా లీకులిచ్చారు. ఈ నెల 19న పీఆర్సీ ప్రకటన వస్తుందని ఉద్యోగ నేతలు చెప్పారు. కానీ కొన్ని వర్గాలు దీన్ని కొట్టిపారేశాయి. ఎన్నికల కోసమే ఈ కొత్త నాటకమంటూ విమర్శలు వచ్చాయి. సాగర్ షెడ్యూల్ వస్తుందని ముందుగానే అంచనా వేశాయి. అనుకున్నట్టుగానే మంగళవారం సాగర్ షెడ్యూల్ జారీ అయింది. దీంతో రాష్ట్రంలో ఎన్నికల కోడ్ కొనసాగుతూ ఉంది. వాస్తవంగా పీఆర్సీ సాగదీతకే సర్కార్ ప్రయత్నాలు చేస్తోందని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నుంచి ప్రత్యేక అనుమతులు తీసుకొని పీఆర్సీ ప్రకటన చేస్తారని కొన్ని సంఘాలు చెప్తున్నా మరికొన్ని దాటవేస్తున్నాయి. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే దాటవేసిన సీఎం ఇప్పుడు కోడ్ పరిస్థితుల్లో అనుమతి తీసుకొని ప్రకటిస్తారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అసలే ఆర్థికపరమైన అంశం కావడంతో కష్టమనే అంటున్నారు. అనుకున్నట్టుగానే ప్రభుత్వం ఈ నెల 19న ప్రకటిస్తుందా లేదా అనేది ఉద్యోగుల్లో బెట్టింగ్కు దారితీస్తోంది. గురువారం అసెంబ్లీలో ఉద్యోగుల పీఆర్సీ కోసం నిధుల కేటాయింపులు చూపించి శుక్రవారం ప్రకటించే అవకాశాలున్నాయంటూ కొన్ని ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. మరోవైపు పీఆర్సీపై ఆర్థిక శాఖ లెక్కలు సిద్ధం చేసింది. వేతన సవరణ నివేదికల్లోనే 7.5% నుంచి 10% వరకు లెక్కలేసిన కమిషన్ ఏటా 2,252 కోట్ల రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తుందని వివరించింది. తాజాగా దాన్ని 30% లెక్కలేస్తే 9,800 కోట్ల రూపాయలు భారమంటూ ఆర్థిక శాఖ నివేదికలో పేర్కొంది. దీనిపై cm kcr నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మరోవైపు ఉద్యోగ సంఘాల తరపున కేంద్ర ఎన్నికల సంఘానికి రిక్వెస్ట్ పంపిస్తున్నారు.
గతేడాది డిసెంబర్ నుంచి పీఆర్సీపై చర్చలు సాగుతున్నాయని, ఇది కొత్త అంశం కాదని, ఫిట్మెంట్ ప్రకటించేందుకు అవకాశం ఇవ్వాలంటూ ఈసీని కోరుతున్నారు. ఈసీ దీనిపై ప్రభుత్వ వైఖరి తెలుసుకున్న తర్వాతే నిర్ణయం వెల్లడిస్తుందని చెప్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాలు మాత్రం cm kcr పైనే భారం వేశాయి. ఎందుకంటే ఇప్పటికే కింది స్థాయి ఉద్యోగుల్లో వ్యతిరేకత ఉంది. మండలి ఎన్నికల్లో దాన్ని కవర్ చేసేందుకు సంఘాలు చాలా బాధ్యతలు తీసుకున్నాయి. పీఆర్సీ వస్తుందనే ఆశతోనే ఉన్నాయి. కానీ పీఆర్సీకి ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారుతోంది. ప్రకటించిన విధంగా ఇప్పుడు ఇవ్వకుంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయనే భయం కూడా ఉద్యోగ సంఘాల నేతలకు పట్టుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.